ఈ అమ్మవారి చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణలు చేస్తే ఎంతటి తీరని కోరికైనా తీరుతుందట. పాస్పోర్ట్ రాకున్నా, సంతానం కలగకున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా సరే ఈ అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారట. అదే ఈ చిత్తారమ్మ తల్లి ఆలయం. అడ్రస్ ఎక్కడో చెప్తా, ఈ వీడియోని సేవ్ చేసుకుని పెట్టుకోండి. కుబ్దుల్లాపూర్ మండలంలోని Gajularamaramలో ఉంటుంది ఈ దేవాలయం. Welcome back to my channel Kishor Bingi Vlogs. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో ఈ చిత్తారమ్మ తల్లి స్వయంభుగా వెలిశారట. ఈ అమ్మవారిని Gajularamaram గ్రామ దేవతగా కొలిసేవారట. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో కొంతమంది దాతలు కలిసి స్వయంభుగా వెలిసిన ఈ అమ్మవారి ముందున్న ఇప్పుడున్న పెద్ద అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు జరిపిస్తున్నారట. పుష్యమాసంలో సంక్రాంతి టైంలో ఇక్కడ జాతర గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు. ప్రతి ఆదివారం కొన్ని వందల మంది భక్తులు వచ్చి తమ మొక్కులు చెల్లిస్తారట. ఇక్కడ వాహన పూజ చేయించుకుంటే చాలా మంచిదని నమ్ముతుంటారు. మీరు ఈ Chittaramma Temple కి వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో చేయండి.